మీరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా తులా రాశి వారికి వచ్చే మూడు నెలల్లో వంద శాతం జరగబోయేది ఇదే. జీవితంలో మూడు అతిపెద్ద మార్పులు తులా రాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా తులారాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని అయితే షేర్ చేయండి. తులారాశి ఇది రాశి చక్రంలో ఏడవ రాశి. ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడు. తులారాశిలోకి చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాల వారు, స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు మరియు నాలుగు పాదాల వారు, విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలలో జన్మించిన వారు ఈ తులారాశికి చెందుతారు. తులారాశికి సంబంధించి ఈ సమయంలో జీవితంలో మూడు అతిపెద్ద మార్పులు అయితే జరగబోతున్నాయి. ఈ మార్పుల కారణంగా తులారాశి వారి జీవితంలో ఎన్నడూ చూడని ఫలితాలు అయితే చూడబోతున్నారు. ఈ మార్పులు మీ అభివృద్ధికి ఎంతగానో సహకరిస్తాయని చెప్పుకోవచ్చు. అలానే కొన్ని మార్పుల వల్ల ఇబ్బందులు కూడా ఏర్పడే అవకాశం కనిపిస్తుంది. ముందుగా రంగాల వారీగా తులారాశి వారి యొక్క ఫలితాలు చూసినట్లయితే తులారాశికి సంబంధించి ఎవరైతే విద్యార్థులు ఉన్నారో ఈ సమయంలో మీరు మరికొంచెం ఎక్కువ సమయాన్ని విద్యపై కేటాయించవలసి ఉంటుంది. విద్యార్థులకి జ్ఞాపక శక్తి తగ్గడం, ఏకాగ్రత పెట్టలేకపోవడం ఇటువంటి సమస్యలు కొంచెం ఎక్కువగా వేధిస్తాయని చెప్పుకోవచ్చు. కాబట్టి మీరు విద్య పట్ల మరింత ఎక్కువ సమయాన్ని కేటాయించినట్లయితే ఖచ్చితంగా మీరు అనుకున్న ఫలితాలు అయితే సాధించగలుగుతారు. ఎవరైతే విద్యార్థులు ఉన్నత విద్యాభ్యాసాల కొరకు ఇతర దేశాలకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో అటువంటి ప్రయత్నాలన్నీ కూడా ఈ సమయంలో బాగా అనుకూలిస్తాయని చెప్పుకోవచ్చు. ఉన్నత విద్యాభ్యాసాల కొరకు కావలసిన ధనం అంతా కూడా మీకు స్కాలర్షిప్ల రూపంలో లభించడం జరుగుతుంది. తులారాశికి సంబంధించిన విద్యార్థులు విద్యకి ఎంతైతే ప్రాధాన్యత ఇస్తారో కళారంగ పరంగా కూడా అంతే ప్రాధాన్యత ఇస్తారని చెప్పుకోవచ్చు. కళల్లో కూడా మంచి ప్రావీణ్యం సంపాదించుకుంటారు. ఇక ఈ తులారాశికి సంబంధించి వ్యాపారస్తుల ఫలితాలు చూసుకున్నట్లయితే వ్యాపార పరంగా నూతన పెట్టుబడులకి కానీ నూతన వ్యాపార ప్రారంభాలకు కానీ ఈ సమయం చాలా అనుకూలంగా ఉండబోతుంది. మీరు కనుక ఈ సమయంలో ఖచ్చితంగా అటువంటి ప్రయత్నాలు ప్రారంభించినట్లయితే ఎటువంటి ఆటంకాలు లేకుండా ఆ ప్రయత్నాలు నిర్విఘ్నంగా పూర్తవుతాయని చెప్పుకోవచ్చు. వ్యాపారానికి సంబంధించి మిమ్మల్ని ఎంతో కాలంగా వేధిస్తున్నటువంటి వ్యాపార శత్రువులు ఎవరైతే ఉన్నారో వారి నుండి అయితే ఈ సమయంలో విముక్తి పొందడం వల్ల మానసికంగా ఎంతో ప్రశాంతంగా ఉంటారని చెప్పుకోవచ్చు. అయితే తులారాశి వారికి వ్యక్తిగత వ్యాపారాల కంటే పార్ట్నర్షిప్ వ్యాపారాలు బాగా కలిసి వచ్చే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి నూతనంగా వ్యాపారాలు ప్రారంభించేవారు వ్యక్తిగతంగా కంటే పార్ట్నర్షిప్ల వ్యాపారాలతో ప్రారంభించుకోవడం మంచిది. ఇక ఈ రాశికి సంబంధించి ఎవరైతే పారిశ్రామిక రంగంలో వ్యవహరిస్తూ ఉంటారో పరిశ్రమల పరంగా మాత్రం తులారాశి వారికి నక్కతోక తొక్కినట్లుగానే ఉండబోతుంది. కొంతమంది ప్రముఖుల పరిచయాలు ఏర్పడతాయని చెప్పుకోవచ్చు. ఈ పరిచయాలు మీ యొక్క వ్యక్తిగత అభివృద్ధికి అలానే పారిశ్రామిక అభివృద్ధికి ఎంతగానో కృషి చేస్తాయని చెప్పుకోవచ్చు. ఈ రాశికి సంబంధించి ఎవరైతే చేపల చెరువులు, రొయ్యల చెరువులు వ్యాపారాలు చేస్తూ ఉంటారో చెరువుల విషయంలో అనుకూలంగానే ఉండబోతుంది. చెరువులకు సంబంధించి మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో అవి ఈ సమయంలో ఒక్కొక్కటిగా తగ్గుతాయని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశికి సంబంధించి ఎవరైతే రైతులు ఉన్నారో రైతులకు అన్ని కోణాల నుండి సహాయ సహకారాలు అందడం వల్ల ఆశించిన రీతిలో వ్యవసాయ ఫలితాలు పొందుతారు. తులారాశికి సంబంధించి ఎవరైతే కాంట్రాక్ట్ రంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో కాంట్రాక్టుదారులు మాత్రం కొన్ని తొందరపాటు నిర్ణయాల వల్ల ప్రభుత్వ కాంట్రాక్టుల్లో భాగస్వామ్యం చేజార్చుకునే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి నిర్ణయాలు తీసుకునేటప్పుడు ఆచితూచి వ్యవహరించుకోవాల్సి ఉంటుంది. రియల్ ఎస్టేట్ రంగంలో అనుకూల అభివృద్ధి కనిపిస్తుంది. ఇక ఈ రాశికి సంబంధించి కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే కుటుంబ వ్యవహారాల్లో తులారాశి వారికి ఈ సమయం చాలా అనుకూలంగా ఉంటుంది. కుటుంబ సభ్యులు మీ మాటలు కానీ మీరు తీసుకునే నిర్ణయాలు కానీ గౌరవించడం జరుగుతుంది. అందరూ కూడా ఒక మాట మీద ఉండి కలిసికట్టుగా ప్రతి పనిని పూర్తి చేయడం జరుగుతుంది. అలానే కుటుంబంలో ఎంతో కాలంగా తలపెట్టలేకపోతున్నటువంటి శుభకార్యాలు ఏవైతే ఉన్నాయో వాటిని ఈ సమయంలో పూర్తి చేయడానికి పూనుకోవడం జరుగుతుంది. ఈ రాశికి సంబంధించి ఎవరైతే వివాహం కావాల్సిన స్త్రీ పురుషులు ఉన్నారో వివాహ విషయాల్లో ఏవైనా ఆలస్యాలు జరిగినా ఆటంకాలు ఏర్పడుతున్నా అటువంటి వారు ఒకసారి శ్రీకాళహస్తి వెళ్ళి రాహుకేతువుల పూజ చేయించుకొని శ్రీకాళహస్తీశ్వర దర్శనం చేసుకుని మరలా వివాహ ప్రయత్నాలు కనుక ప్రారంభించినట్లయితే ఎలాంటి ఆటంకాలు లేకుండా ఆ వివాహ ప్రయత్నాలు విజయవంతంగా పూర్తవుతాయి. ఇక ఈ రాశికి సంబంధించి ఎవరైతే భార్యాభర్తల మధ్య ఎంతో కాలంగా వివాదాలు సాగుతూ ఉన్నాయో వారికి ఈ సమయంలో అన్యోన్యత పెరుగుతుందని చెప్పుకోవచ్చు. భార్యాభర్తల మధ్య వివాదాలు అన్నీ కూడా తొలగిపోవడం జరుగుతుంది. ఉద్యోగస్తుల ఫలితాలు చూసుకున్నట్లయితే ఉద్యోగ పరంగా మాత్రం తులారాశి వారు కొద్దిగా జాగ్రత్తగా వ్యవహరించుకోవాల్సి ఉంటుంది. మీ యొక్క అభివృద్ధిని చూసి ఓర్వలేని తోటి ఉద్యోగస్తులు పై స్థాయి అధికారుల ముందు మిమ్మల్ని దోషులుగా నిలబెట్టే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి ఉద్యోగ ప్రదేశంలో ఏ పని చేసినా కూడా ఒకటికి రెండు సార్లు ఆలోచించుకొని వ్యవహరించుకోవాల్సి ఉంటుంది. ఇక ఈ రాశికి సంబంధించి ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే ఆరోగ్య వ్యవహారంలో మాత్రం తులారాశి వారికి చాలా అనుకూలంగా ఉండబోతుంది. ఎంతో కాలంగా ఇబ్బంది పెడుతున్నటువంటి ఆరోగ్య సంబంధిత సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఈ సమయంలో పూర్తిగా తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. శారీరక ఆరోగ్యంతో పాటు మానసిక ఆరోగ్యం కూడా మెరుగుపడుతుంది.
రాజకీయస్తుల ఫలితాలు చూసుకున్నట్లయితే రాజకీయ పరంగా మాత్రం తులారాశి వారికి ఈ సమయంలో కొన్ని ఎదురు దెబ్బలు తగిలే అవకాశం కనిపిస్తుంది. మొత్తం అంతా కూడా మీ యొక్క ఆలోచన శక్తి, మీరు తీసుకునే నిర్ణయాలపైన మీ రాజకీయ భవిష్యత్తు ఆధారపడి ఉంటుంది. కాబట్టి నిర్ణయాలు తీసుకునేటప్పుడు మాత్రం ఒకటికి రెండు సార్లు ఆలోచించుకుని నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంటుంది. రాజకీయ పరంగా మీకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపు అయితే లభిస్తుందని చెప్పుకోవచ్చు. అయితే రాజకీయ పరంగా మీకు ఎదురయ్యే సవాళ్ళన్నీ కూడా మీ యొక్క అనుచరుల బలాన్ని పెంచడానికి ఎంతగానో సహాయపడుతుంది. తులారాశికి సంబంధించి ఎవరైతే సినీ పరిశ్రమల్లో, కళారంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో కళాకారులకి ఈ సమయంలో అవకాశాలు రావడంలో కొన్ని ఇబ్బందులు ఉంటాయని చెప్పుకోవచ్చు. కొంతమంది వ్యక్తులు మీకు వచ్చే అవకాశాలను చెడగొట్టే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి వృత్తి సంబంధిత విషయాలు ముందుగానే ఎవరితోని పంచుకోవడం మంచిది కాదు. అలానే వృత్తికి సంబంధించి ఈ సమయంలో నిర్ణయాలు తీసుకునేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా వ్యవహరించుకోవాల్సి ఉంటుంది. అగ్రిమెంట్ల విషయంలో ఖచ్చితమైన పద్ధతులు పాటించుకోవడం మంచిది. ఆర్థిక పరంగా ఈ సమయంలో సేవింగ్స్కి ఎక్కువగా ప్రాధాన్యత ఇవ్వడం జరుగుతుంది. ఈ రాశికి సంబంధించి ఎవరైతే సొంతింటి నిర్మాణం కానీ కొనుగోలు కానీ ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో అలాంటి ప్రయత్నాలు ఎటువంటి ఆటంకాలు లేకుండా పూర్తవుతాయని చెప్పుకోవచ్చు. తొందరలోనే మీ యొక్క సొంతింటి కల అయితే నెరవేరబోతుంది. తులారాశి వారి ఈ సమయంలో తేలికపాటి ప్రయత్నాలతోనే స్థిరాస్తులు అయితే కొనుగోలు చేస్తారని చెప్పుకోవచ్చు. స్థిరాస్తుల కొనుగోలులో అనుకూలమైన ఫలితాలు అయితే గోచరిస్తాయి. ఈ రాశి వారికి అమ్మవారి ఆరాధన మరింత శుభ ఫలితాలు తీసుకురావడంలో సహాయపడుతుంది. తరచూ అమ్మవారి దర్శనం చేసుకోవడం మంచిది. ఓకే అండి, తులారాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూశారు కదా. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా తులారాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని అయితే షేర్ చేయండి. మర్చిపోకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.